అరేబియా కథ. సుల్తాను హెచ్చరిక. బస్రా నగరం సుల్తాను భవనంలో పెద్ద దొంగతనం జరిగింది. అనేక విలువైన వస్తువులతో పాటు సుల్తాను ఎంతో అమూల్యంగా చూసుకునే వజ్రాలు తాపిన పిడిగల కత్తి కూడా పోయింది. సుల్తాను నగరంలోని ముఖ్య రక్షక భటాధికారులందర్నీ పిలిపించి సంగతి చెప్పాడు. వాళ్ళు దొంగను ఒకటి రెండు గంటల్లో పట్టుకురాగలమన్నారు. సుల్తాను అధికారుల కేసి కళ్ళెర్ర చేసి, ఒక్కొక్కసారి దొంగలను పట్టడంలో మీరు అవలంబించే డొంక తిరుగుడు పద్ధతులు నాకు తెలుసు. ఎవడో దేశదిమ్మరి వెధవనో నోరు వాయి లేని బిచ్చగాణ్ణో పట్టుకుని వీడే దొంగ అని మాత్రం నా దగ్గరికి తీసుకురాకండి. దొంగతో పాటు వాడు భవనంలో దొంగిలించుకుపోయిన నా అమూల్యమైన కత్తితో సహా అన్ని వస్తువులు తీసుకురావాలి. ఇందుకు మీకు రేపు సాయంత్రం వరకు గడువు ఇస్తున్నాను. కార్యం సానుకూలం కాకపోయిందో మీ అందర్నీ ఉద్యోగాల్లోంచి తీసివేస్తాను అన్నాడు. ఈ హెచ్చరికతో ఉద్యోగస్తులందరికీ దొంగను పట్టలేకపోతే ఉద్యోగాలు పోగలవన్న భయం కలిగింది. దానితో వాళ్లకు ఎలా అయినా సరే దొంగను పట్టాలన్న పట్టుదల వచ్చింది. వాళ్ళందరూ సంప్రదించుకుని రకరకాల వేషాలు వేసుకున్నారు. ఒక్కొక్కడు నగరంలోని ఒక ప్రాంతానికి పోయి దొంగ ఆచూకీ కోసం ప్రయత్నించి సాయంకాలానికి నగరం దక్షిణ దిక్కున ఉన్న ఒక పానశాల వద్ద కలుసుకోవాలనుకున్నారు. వాళ్లలో ఒక ఉద్యోగి బిచ్చగాడి వేషం వేసుకున్నాడు. అతడు నగరంలోని ఉత్తర భాగంలో మిట్ట మధ్యాహ్నం వరకు ఎక్కడా ఆగకుండా తిరిగి బాగా అలసిపోయి దాహం తీర్చుకునేందుకు నీటి కోసం చూస్తుండగా ఒక చిన్న ఉద్యానవనం కనిపించింది. అక్కడ ఒక చెట్టు నీడలో మంచినీటి కొలను ఒకటుంది. ఉద్యోగి కొలను దగ్గరికి పోయి నీరు తాగబోయేంతలో ఉద్యానం కాపలావాడు అతన్ని చూశాడు. వెంటనే వాడు పరిగెత్తుకుంటూ వచ్చి ఉద్యోగి మెడ పట్టుకుని, ఒరే అడుక్కు తినే వెధవా, ఇక్కడికి ఎవరి అనుమతి మీద వచ్చావు? నీవు పెద్ద దొంగవు అవునా అంటూ పిడికిళ్లతో అతడి వీపు మీద తల మీద బాధసాగాడు. మారువేషంలో ఉండడంతో రక్షక భటాధికారి పెద్ద చిక్కులో పడిపోయాడు. అతను బాధతో మూలుగుతూ, అయ్యా కొట్టకండి, నేను దొంగని కాదు. ఈ మిట్ట మధ్యాహ్నం వేళ దాహమై ప్రాణం కడబట్టుతుంటే నీళ్లు తాగేందుకు ఇక్కడికొచ్చాను అన్నాడు. అలాగా, ఇది నీకు తగిన శిక్ష అంటూ కాపలావాడు ఈసారి కాళ్లతో తన్నసాగాడు. అధికారి పెద్దగా గొంతెత్తి, అయ్యా కాస్త శాంతపడండి, మీ దెబ్బలతో నా ప్రాణం పోయేట్టుంది. నన్ను చంపే హక్కు మీకెక్కడిది? అంత దొంగననుకుంటే నన్ను రక్షక భట్లకు అప్పగించండి అన్నాడు.
ఆహాహా, నాకు చట్టం, శాసనం, మంచి మర్యాద నేర్ప చూస్తున్నావన్నమాట అంటూ కాపలావాడు ఉద్యోగిని ఉద్యానం నుంచి బయటికి లాక్కువచ్చి కింద పడవేసి ఉత్సాహంగా ఈల వేసుకుంటూ వెళ్ళిపోయాడు. రక్షక భటోద్యోగి కొన ఊపిరితో కాళ్ళు ఈడ్చుకుంటూ పోయి పానశాల దగ్గర మిగతా వాళ్ళను కలుసుకున్నాడు. జుట్టంతా రేగిపోయి చిరిగిన బట్టలతో వచ్చిన అతణ్ణి చూసి ఉద్యోగులందరూ ఆశ్చర్యపోయారు. దెబ్బలు తిన్న ఉద్యోగి జరిగిందంతా వాళ్లకు చెప్పాడు. అందరూ పట్టరాని కోపంతో దొంగ సంగతి వదిలి ముందు కాపలావాడికి తగిన శాస్తి చెయ్యాలనుకున్నారు. వాళ్ళు త్వరగా భోజనం ముగించి మారువేషాలు తీసివేసి రక్షక భట్ల దుస్తులు ధరించి ఉద్యానవనం దగ్గరకు వెళ్లారు. వాళ్ళు సరాసరి ఉద్యానంలో ప్రవేశించకుండా చెట్లచాటుగా లోపలికి తొంగి చూశారు. కాపలావాడు ఒక పదేళ్ల కుర్రవాడితో ఉత్సాహంగా మాట్లాడుతున్నాడు. రక్షక భటోద్యోగులు చడీ చప్పుడు కాకుండా వెనక నుంచి వాళ్ళను సమీపించారు. ఉద్యోగుల్లో ఒకడు ఎగిరి ఒక చేత్తో కాపలావాడి మెడ పట్టుకుని రెండో చేత్తో వాణ్ణి డొక్కలో పొడవసాగాడు. దెబ్బలు భరించలేక కాపలావాడు అరవడం మొదలుపెట్టాడు. వాడి వల్ల హింసల పాలైన ఉద్యోగి పళ్ళు కొరుకుతూ, ఒరే పశువా, దొంగ అంటూ గట్టిగా ఒక్క తన్ను తన్నాడు. ఒక్కసారిగా ఇంతమంది రక్షక భటోద్యోగుల్ని చూసి హడలిపోతున్న కుర్రవాడు వెంటనే, అయ్యలారా, మా మావయ్యను కొట్టకండి, కావాలంటే ఆయన దొంగలించి తెచ్చిన వస్తువులు ఎక్కడ దాచింది మీకు నేను చెబుతాను అన్నాడు. ఎక్కడ దాచాడు అన్నారు ఉద్యోగులంతా తమ ఆశ్చర్యాన్ని బయటపడనీయకుండా. భయంతో వణికిపోతూ కుర్రవాడు వాళ్లను ఉద్యానంలో ఒక మూల గుబురుగా పెరిగిన పూల మొక్కల దగ్గరకు తీసుకుపోయాడు. అక్కడ తవ్వగా వాళ్లకు తాము వెతుకుతున్న సుల్తాను గారి పోయిన వస్తువులన్నీ కంటపడినాయి. వాళ్లకు పట్టరానంత ఆనందం కలిగి గంతులు వేయాలనిపించింది. బిచ్చగాడి వేషంలో కాపలావాడి చేత చావు దెబ్బలు తిన్న ఉద్యోగి వాడితో, ఒరే, నిన్నేదో పిశాచి ఆవహించి నీ చేత సుల్తాను గారి భవనంలో దొంగతనం చేయించింది. అది దాని సరదా. కాని అదే పిశాచం నీకు కీడు చేయ తలపెట్టి నీ చేత దాహం కోసం వచ్చిన ఒక బిచ్చగాణ్ణి చావు దెబ్బలు కొట్టించింది. ఒళ్ళు హోనమైతేనేం గాని అందువల్లనే నీ దొంగతనం బయటపడింది అన్నాడు. ఆ మాటలతో కాపలావాడికి అంతకు ముందు తన చేత దెబ్బలు తిన్నవాడు బిచ్చగాడు కాదని, ఆ వేషంలో ఉన్న రక్షక భటోద్యోగి అని అర్థమైంది. కథ సమాప్తం. నిజాయితి. కేశవరం ఒక జమీందారీ గ్రామం. దాదాపు అరవై ఏళ్లపాటు గ్రామాధికారిగా ఉండి ఎంతో తెలివైనవాడు, నిజాయితీపరుడు అనిపించుకున్న గోపరాజు అనే అతను హఠాత్తుగా మరణించాడు.
గ్రామస్తులు జమీందారు దగ్గరికి పోయి, గోపరాజు గారికి వారసులు లేరు కనుక తమరే అంత మంచి నిజాయితీపరుణ్ణి గ్రామాధికారిగా నియమించండి అని కోరారు. జమీందారు అలాగే అని వాళ్లను పంపి దివానుతో, అధికారంలో ఉన్నప్పుడు కదా మనిషిలో నిజాయితీ ఉన్నది లేనిది తెలిసేది. ఒక నిరుద్యోగికి ఆ గ్రామాధికారి పదవి ఇవ్వబోతూ ముందుగానే అతడి నిజాయితీ తెలుసుకోవడం ఎలా అన్నాడు. ఆ మాట నిజమే అని దివాను కేశవరం గ్రామాధికారి పదవికి అర్హత కల అభ్యర్థుల కోసం చాటింపు వేయిస్తూ వాళ్లు ముందుగా జమీందారు గారి ఖజానాదారును చూడవలసి ఉంటుందని తెలియపరిచాడు. వారం రోజుల తర్వాత పది మంది అభ్యర్థులు వచ్చి ఖజానాదారు దర్శనం చేసుకున్నారు. ఆయన విడివిడిగా వాళ్లను తన కచేరీ గదిలోకి పిలిచి మాట్లాడి మర్నాడు పది గంటల వేళ జమీందారు గారి దగ్గరికి రావలసిందిగా చెప్పాడు. ఆ విధంగానే అందరూ జమీందారు గారి దగ్గరికి వెళ్లారు. ఆ సమయంలో దివాను, ఖజానాదారు అక్కడే ఉన్నారు. జమీందారు ఆ పది మందిలో ఖజానాదారు చూపిన నాగవర్మ అనే అతణ్ణి కేశవరం గ్రామాధికారిగా నియమిస్తున్నట్టు చెప్పాడు. ఆ వెంటనే మిగిలిన తొమ్మిది మంది, అయ్యా ఇది అన్యాయం, మాకీ ఉద్యోగం ఇప్పిస్తానంటూ ఖజానాదారు తలా వెయ్యి వరహాలు లంచం తీసుకున్నాడు అన్నారు. అప్పుడు దివాను కల్పించుకుని, ఖజానాదారు ద్వారా ఈ పరీక్షలు పెట్టించింది నేనే. గ్రామాధికారి పదవి కోసం లంచాలిచ్చే మీరు రేపు ఆ పదవిలో లంచాలు పుచ్చుకోరన్న నమ్మకం ఏమిటి? మీలో నిజాయితీ లేదు. లంచం ఇవ్వ నిరాకరించిన నాగవర్మ ఆ పదవికి అర్హుడనే దాంట్లో సందేహం లేదు అన్నాడు. కథ సమాప్తం. కథలు కంచికి, మనం ఇంటికి.